నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఒంటికి ఎంతో చలువ చేసే బచ్చల కూర పప్పు ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి వేసవి కాలంలో ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఒంటికి చాలా మంచిదండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఇందులో ఒక సీక్రెట్ ఉందండి. మరి ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలి అంటే మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి నేను ఇక్కడైతే కందిపప్పు ఒక రెండు గ్లాసులు కందిపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తోని ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను. శుభ్రంగా దీన్ని కడుక్కొని వద్దాము. ఇది కడుక్కొని వచ్చిన తర్వాత ఒక గ్లాసు కందిపప్పుకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఈ బచ్చల కూర అంతా మూడు కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి వడారబెట్టి ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడైతే కుక్కర్లో పెట్టుకోవాలి మొత్తం కూడా. ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ ఎండాకాలంలో చాలా మంచిదండి ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే. మరి దీంట్లో రెండు టమోటాలు కట్ చేసి వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ టమోటా రెండు వేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ విధంగా ట్రై చేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అంత రుచిగా వచ్చిందంటే నేను మాటల్లో వర్ణించలేను, అంత రుచిగా వచ్చింది. చిన్న చిదంబర రహస్యం దీనికి, అది చివరి వరకు చూడండి. టమాటా రెండు వేసాను. పచ్చిమిర్చి అయితే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. కారం తగినట్లు చూసి వేసుకోండి పచ్చిమిర్చి. పసుపు అయితే ఒక స్పూన్ వేసాను. స్పూన్ వేసి కొంచెం వేసాను. చిటికడంత మెంతిపొడి వేస్తున్నాను. కొంచెం చిటికడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకుందాము. ఈ విధంగా ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు ఆ స్పూన్తో రెండు ధనియాల పొడి వేస్తున్నాను. తక్కువ తక్కువ మసాలాలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఆ స్పూన్తో హాఫ్ స్పూన్ కారం వేసాను. ఇంకా ఎల్లిగడ్డ ఇందులోనే మనం అల్లం పేస్ట్ కూడా వేయము. ఈ విధంగా వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు సగం ఉల్లిపాయలు నిలువుగా చీల్చి ఇందులో వేసేస్తున్నాను కుక్కర్లోనే. ఒక సగం ఉల్లిపాయ పోపులో ఉంచుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్న తర్వాత కలుపుదాము ఒకసారి. ఇదైతే అంతా కలిపి కుక్కర్ క్లోజ్ చేసి పెట్టేద్దాం స్టవ్ మీద. ఇలా కలుపుకోవాలి. కలపకపోయినా పర్వాలేదు, కలుపుకుంటే అంతా కలుస్తుంది. అలా కుక్కర్ పెట్టేసి స్టవ్ మీద పెడదాము. చూడండి, ఈ విధంగా మనకి కుక్కర్ అంతా ఉడికిపోయింది. పప్పు అయితే విజిల్ కూడా పోయినాక తీస్తే ఈ విధంగా మనకు మెత్తగా ఉడికిపోయింది పప్పు అయితే. ఇప్పుడు ఈ పప్పును మనం మెదిపేసుకుందామండి. ఇలా మెదుపుకొని మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలా విధంగా మెదుపుకుందాము. మనం సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు జాడీలో సాల్ట్ పెట్టుకున్నాను. జాడీలో సాల్ట్ పెట్టుకుని అగ్ని మూలలో పెట్టుకోవడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. అది ఇంటికి మంచిది అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. సాల్ట్ అయితే నేను నాలుగు స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు పప్పు రుబ్బేసుకుందాము.
కొద్దిగా బరకగా ఉండే విధంగా రుబ్బుకుంటే పప్పు చాలా బాగుంటుంది బచ్చల కూర పప్పు అయితే. మరి బచ్చల కూర పప్పు ఇష్టం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ విధంగా రుబ్బి పెట్టాను. ఇప్పుడు దీనిలోనే కొంచెం చింతపండు కూడా వాటర్ వేసుకుందాము. ఒక మీడియం సైజ్ టొమాటో అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచాను. ఇలా స్ట్రైనర్లోనే వడకట్టుకుంటున్నాను. ఇలా వడకట్టుకొని వేసుకుంటే దాంట్లో ఏమన్నా గసిగట్ర ఉన్నా రాకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ట్రైన్ చేసుకోవాలి. మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలండి పప్పులోనే, ఎందుకంటే చిక్కబడుతుంది మనకి. మనం ముందుగా బాండి పెట్టుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది మనకు దీనిలోని. ఇదే చిదంబర రహస్యం అండి పోపు. దీనిలోనే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ నెయ్యి వేసుకున్నారు అంటే రుచి చెప్పలేనంత రుచి వస్తుందన్నమాట ఈ బచ్చల కూర పప్పుకి. అందుకని మిస్ అవ్వకుండా నెయ్యి వేసుకోవడానికి ట్రై చేయండి. ఒక పది వెల్లుల్లి కచ్చపచ్చి దంచి వేసాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసాను పోపుకి. ఈ విధంగా వేయించేసుకుంటున్నాను. మనం మిగతా ఉంచిన ఉల్లిపాయ కూడా నిలువ చీల్చేసి ఇందులో వేసేసాను పోపులోని. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోని పోపు సిద్ధం చేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకొని మధ్యలో తుంచి వేసాను. ఎండుమిర్చి కూడా అలా వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. దీనిలో నేను అల్లం పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఇంగు వేసుకుంటున్నాను. అలా వేసుకోండి పోపులో ఇంగువ తగినంత చూసి ఒకసారి కలుపుకుందాం. ఇలాగా మనకు పోపు కూడా రెడీ అయిపోతుంది. ఇందులో నెయ్యి వేయడం వల్ల వచ్చిన టేస్ట్ అనేది అమోఘం అండి. అది మాటల్లో వర్ణించడానికి లేదు, అంత టేస్టీగా వచ్చింది. ఒక్కసారి మీరు కూడా ఇలాగ నెయ్యి వేసి ట్రై చేయండి, ఎంత రుచిగా ఉండిందో మీకే అర్థమవుతుంది. మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియో తప్పక ఓపెన్ చేయండి. మనకు పోపు సిద్ధమైపోయింది. మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఇందులో వేసేసాము. ఇంకా దీనిలోనే కొన్ని వాటర్ పడతాయండి, ఎందుకంటే మరీ చిక్కగా అవుతుంది చల్లగా అయిన తర్వాత. చూడండి ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చింది. చూసి తగినన్ని నీళ్ళు వేసుకోండి. మనం పులుసు వేసాం కాబట్టి మనకి ఎంత కావాలో పలాసగా అంత చూసి వేసుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మరిగించుకొని పక్కన పెట్టుకోవడమే. ఇంకా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వారు వరకు కూడా, హౌస్ వైఫ్ కూడా చాలా ఈజీగా చేసుకునే సింపుల్ రెసిపీ అండి. మరి బచ్చల కూర విరివిగా దొరుకుతూ ఉంటుంది మార్కెట్లో ఎండాకాలము. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ఈ రెసిపీని ట్రై చేయడానికి మరి మీరు ప్రిపేర్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే బచ్చల కూర నేతి పప్పు రెడీ అయిపోయింది. మరి చూడడమే కాదు వీడియో, ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.
Um.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.